అనుపమ బెల్లంకొండ మధ్యలో ఉన్న ఈ అమ్మాయిని గుర్తుందా? ఇప్పుడు చూస్తే అమ్మబాబోయ్ అనాల్సిందే. అల్లుడు సీను అనే సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు బెల్లంకొండ. ఈ సినిమాలో సమంత హీరోయిన్ గా నటించింది. అలాగే మిల్క్ బ్యూటీ తమన్నా ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. అలాగే ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. కాగా ఈ సినిమాలో పర్లేదు అనిపించుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేశాడు ఈ యంగ్ హీరో. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయాడు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్నాడు. హిట్లు ఫ్లాప్ తో సంబంధం లేకుండా తన సినిమాలు తాను చేసుకుంటూ దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను అనే సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు బెల్లంకొండ. ఈ సినిమాలో సమంత హీరోయిన్ గా నటించింది. అలాగే మిల్క్ బ్యూటీ తమన్నా ఈ సినిమాలో స్పెషల్ సాంగ్స్ చేసింది. అలాగే ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. కాగా ఈ సినిమా పర్లేదు అనిపించుకుంది. తర్వాత వరుసగా ఈ సినిమాలు చేశాడు ఈ యంగ్ హీరో. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయాడు. అయితే తమిళ సినిమా రచ్చసన్ మూవీకి రీమేక్ గా రాక్షసుడు అనే సినిమా చేశాడు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటించింది.